అందరికీ శుభోదయం. ఓం శ్రీ నరసింహాయ నమః. నరసింహ శతకంలోని యాభై ఐదవ పద్యం. నరసింహ నా తండ్రి నన్నేలు నన్నేలు కామితార్థములిచ్చి కావు కావు. నరసింహ నా తండ్రి నన్నేలు నన్నేలు కామితార్థములిచ్చి కావు కావు. దైత్య సంహార చాలా దయయుంచు దయయుంచు దీన పోషక నీవే దిక్కు దిక్కు. దైత్య సంహార చాలా దయయుంచు దయయుంచు దీన పోషక నీవే దిక్కు దిక్కు. రత్నభూషిత వక్ష రక్షించు రక్షించు భువన రక్షక నన్ను బ్రోవు బోవు బ్రోవు. రత్నభూషిత వక్ష రక్షించు రక్షించు భువన రక్షక నన్ను బ్రోవు బ్రోవు. మారకోటి స్వరూప మన్నించు మన్నించు పద్మలోచన చేయి పట్టు పట్టు. మారకోటి స్వరూప మన్నించు మన్నించు పద్మలోచన చేయి పట్టు పట్టు. సురవినుత నేను నీ చాటు జొచ్చినాను నా మొరాలించి కడతేర్చు నాగశయనా. సురవినుత నీ చాటు చొచ్చినాను నా మొరాలించి కడతేర్చు నాగశయనా. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస. ఓ నరసింహ నా తండ్రి, నన్ను కాపాడుము. కోరిన కోర్కెలనిచ్చి రక్షింపుము, దయయుంచుము. దీనపోషక, దీనులను ఆదరించేటువంటి దీనపోషక, నీవే నాకు దిక్కు. రత్నభూషిత వక్ష, రత్నములచే పొదగబడినటువంటి ఆభరణములను వక్షమున వక్షస్థలమున కలిగినవాడా రక్షింపుము. లోకాలను పాలించేవాడా నన్ను పోషింపుము. మారకోటి స్వరూప క్షమింపుము.
పద్మలోచన కమలముల వంటి నేత్రములు కలిగినటువంటి వాడా, నాకు అభయహస్తాన్నివ్వు తండ్రి. సురవినుత సురల చేత పొగడబడినవాడా, నేను నిన్ను శరణుజొచ్చాను తండ్రి. శేషతల్పము పైన పయనించినవాడా, నా మొరాలించి నన్ను ఉద్ధరింపుము తండ్రి, నీకివే నా నమస్కారములు అని కవి ఈ పద్యములో తెలియజేయుచున్నారు. మనందరికీ కూడా ఆ నరసింహుడు దీనపోషకుడు, రక్షకుడుగా ఉండి అతని కరుణా కటాక్ష కృప మనందరికీ ప్రపంచాన్నందరికీ కలగాలని ఆశిస్తున్నాం.